July నెల రెండో వారంలో మీనరాశి వారికి ఒక స్త్రీ కారణంగా జరిగేది తెలిస్తే తప్పకుండా మీరు ఆశ్చర్యపోతారు. ఈ వీడియోని అస్సలు మిస్ కాకుండా మీరు చూడాల్సిందే. జూలై నెల రెండో వారంలో మీనరాశి వారికి ఒక స్త్రీ కారణంగా జరగబోయేది ఏమిటి, వీరి జీవితం ఏ విధంగా మారబోతుంది, వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏ విధంగా ఉంటాయి అనే విషయాల గురించి అయితే మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. విశాఖ నక్షత్రం నాలుగో పాదం, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములలో జన్మించిన వారైతే వృశ్చిక రాశికి చెందుతారు. వృశ్చిక రాశి వారికి అధిపతి కుజుడు. రాశి చక్రంలో వృశ్చిక రాశి ఎనిమిదవది. లక్షణ రీత్యా వృశ్చిక రాశి స్థిరమైనది. అనగా ఈ రాశి వారి అంచనాలు, నిర్ణయాలు చాలా ఖచ్చితంగా ఉంటాయి. వృశ్చిక రాశి వారు తొందరపాటు నిర్ణయాలు అనేవి తీసుకోకుండా ఉండడానికి ఎక్కువగా ప్రయత్నం చేస్తారు. దీని కారణంగా జీవితంలో తొందరగా ఎదగడానికి కూడా వీరికి అవకాశం అనేది ఉంటుంది. ఈ రాశి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో ముఖ్యమైన పరిణామాలు అయితే కలగబోతూ ఉన్నాయి. కర్మసిద్ధి కలుగుతుంది. ధైర్యంతో ముందడుగు వేసినట్లయితే అనుకున్న పనిని పూర్తిగా పూర్తి చేస్తారు. ముఖ్యంగా జూలై నెల రెండవ వారంలో మీనరాశి వారికి ఒక స్త్రీ కారణంగా వీరి జీవితంలో అద్భుతం జరగబోతుంది. ఆ స్త్రీ ఎవరైనా సరే కావచ్చు, మీ తల్లిగారైనా సరే, మీ సోదరి అయినా సరే, లేదా మీ ధర్మపత్ని అయినా సరే, లేదా మీతోటి ఉద్యోగి అయినా సరే, ఏ విధంగా అయినా సరే ఆ స్త్రీ ప్రవేశం అనేది మీ మీ యొక్క జీవితంలో చాలా మార్పులను తీసుకువస్తుంది. ఈ రాశి వారికి సమయానికి నిద్రాహారాలు తప్పనిసరిగా ఉండాలండి. బద్ధకాన్ని దరిచేరనీయకండి. శ్రీ వెంకటేశ్వర సందర్శనం శుభప్రదం. అదృష్ట ఫలితాలు ఉన్నాయి. ధర్మసిద్ధి కలుగుతుంది. మీ మీ రంగాలలో కాలానుగుణంగా ముందుకు సాగి అభివృద్ధిని సాధిస్తారు. చేపట్టిన పనులను సునాయాసంగా పూర్తి చేస్తారు. అనుకూలమైన సమయం కనబడుతుంది. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. మానసికంగా ఉత్సాహంగా ఉంటారు. నూతన కార్యసిద్ధి కలుగుతుంది. ఉద్యోగ వ్యాపారాలలో శ్రమ పెరగకుండా చూసుకోవాలి. ఎన్ని ఇబ్బందులు ఎదురైనా సరే మనోద మనోధైర్యంతో చేసే పనులు మీకు చాలా విజయాన్ని అందిస్తాయి. అవసరానికి డబ్బు మీ చేతికి కూడా అందుతుంది. ఒక్క వ్యవహారంలో మీ యొక్క ముందు చూపు, వ్యవహార శైలికి ప్రశంసలు లభిస్తాయి. కొన్ని సంఘటనల ద్వారా నిజానిజాలు తెలుస్తాయి. ప్రయాణాలు విజయవంతం అవుతాయి. ఇష్టదైవ సందర్శనం మీకు చాలా ఉత్తమ ఫలితాలను కూడా ఇస్తుందని చెప్పడంలో అస్సలు సందేహం అయితే కనపడడం లేదండి. ఈ మీనరాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో అంతా కూడా మేలే జరగబోతుంది. మీరు కోరుకున్న కలలు కన్నటువంటి జీవితాన్ని సమయంలో చూస్తారు. ఈ మీనరాశికి చెందినటువంటి వారికి ఈ సమయం వీరి జీవితంలో శుభ అశుభ పరిణామాలు ఏమిటి, వీరికి ఏ విషయాల్లో అదృష్టం కలిసి రాబోతుంది, ఇటువంటి విషయాల్లో మీరు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ సమయం కెరియర్ వారీగా మీకు కొంచెం పని భారం కూడా అధికంగానే ఉండే అవకాశాలు ఉన్నాయి. ఆర్థికంగా సాధారణ సమయాన్ని చూస్తారు. కెరియర్ వారీగా మీకు కొంచెం పని భారం కూడా కలిగే అవకాశాలు అయితే ఉన్నాయి. చాలా ఒత్తిడి మరియు అదనపు బాధ్యతలు కూడా కలిగి ఉంటారు. మీరు కష్టపడి పని చేయాల్సి ఉంటుంది. కెరియర్లో కొంత ఊహించని మార్పు కూడా కలగవచ్చండి. మీరు మీ యొక్క కెరియర్కు సంబంధించిన ప్రయాణాలను కూడా కలిగి ఉంటారు మరియు ఇది మీకు చాలా ఒత్తిడిని కూడా ఇస్తుంది. ఉద్యోగంలో మార్పు కోసం ప్రయత్నం చేస్తున్న వారు ఈ నెలలో మీకు సరైన అవకాశాలు అయితే అందవు కాబట్టి వచ్చే నెల వరకు కూడా మీరు వేచి ఉండాల్సిన అవసరం అయితే ఉంటుంది. ప్రతి పనిలోనూ కూడా మీరు ఆలస్యం మరియు అడ్డంకులను కూడా ఎదుర్కొనే అవకాశాలు అయితే ఉన్నాయి. ఆర్థికంగా మీకు కొంచెం కఠిన సమయం అయితే ఏర్పడుతుంది. మీకు సరైన ఆదాయం రాకపోవచ్చు, లేదా మీరు రుణాలు చెల్లించాల్సి రావడం, లేదా ఊహించని ఖర్చులు చేయాల్సి రావడం, ఇంటిలో కూడా కొన్ని సమస్యలను కూడా ఎదుర్కొనే అవకాశాలు కూడా మీ జీవితంలో ఉన్నాయి. ఆస్తులను కొనుగోలు చేయడానికి మరియు పెద్ద మొత్తంలో డబ్బు పెట్టుబడిగా పెట్టే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇది మంచి సమయం అయితే కాకపోవచ్చు. కుటుంబ వారీగా మీకు మంచి సమయమే ఉంటుంది. మీకు మీ యొక్క కుటుంబ సభ్యుల మద్దతు ఉంటుంది. ఫలితంగా మీ సమస్యలు కూడా ప్రయత్నం లేకుండానే పరిష్కరిస్తారు. మీ యొక్క తల్లిగారి యొక్క ఆరోగ్యం కోలుకోవడం కూడా ఈ సమయంలో మీకు ప్రారంభమవుతుంది. మీ పిల్లలు వారి యొక్క చదువులో కూడా చాలా చక్కగా రాణిస్తారు. మరియు మీ జీవిత భాగస్వామికి కూడా కెరియర్లో ప్రమోషన్ లేదా మెరుగుదల కూడా లభిస్తుందండి. ఆరోగ్యం విషయాలలో మీకు సర్వసాధారణమైన సమయం ఉంటుంది. ఒత్తిడి మరియు పనిభారం కారణంగా మీరు వెన్నునొప్పి, కడుపులో సమస్యలు మరియు నరాల సంబంధిత సమస్యలతో కూడా బాధలు పడవచ్చు. ఆరోగ్య సంబంధిత సమస్యలను తగ్గించడానికి మీరు సరైన విశ్రాంతి మరియు అనారోగ్య ఆరోగ్యకరమైనటువంటి మరియు సమయానికి తగినటువంటి ఆహారాన్ని అయితే తీసుకోవాలి. వ్యాపారవేత్తలకు ఈ నెల చాలా సాధారణమైన సమయం ఉంటుంది. ప్రతి పనిలోనూ కూడా ఆలస్యం కారణంగా ఆశించిన ఫలితాన్ని మీరు పొందలేకపోతారు. వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే మందకొడిగా సాగడం చేత తక్కువ ఆదాయం కూడా పొందే అవకాశాలు ఉన్నాయి. ఈ నెలలో వ్యాపారాన్ని మార్చడానికి లేదా అదనపు వ్యాపారాన్ని ప్రారంభించడానికి కూడా అవకాశం కలుగుతుంది. విద్యార్థులకు సాధారణ సమయం ఉంటుంది. వారిలో దూకుడు స్వభావం, అసహనం కూడా ఎక్కువ అవుతాయి. వారికి చదువులపైన కూడా తక్కువ ఆసక్తి కలిగే అవకాశం ఉంటుంది. మూడో వారం నుండి కూడా వారికి మంచి సమయం కలుగుతుంది. వారు కోరుకున్న ఫలితాలను సాధించడానికి కొంచెం తీవ్రంగా కృషి చేయడం ప్రారంభిస్తారు. చూసారు కదా, మీనరాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలు అయితే తెలుసుకున్నాం కదండి. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరంగా ఉన్న పరిహారాలు ఏమిటి కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం.
మీనరాశి వారికి ప్రచార సాధనాలు, మీడియాతో జీవితంలో ముఖ్యమైన విషయాలు ముడిపడి ఉంటాయి. సొంతవారు, బంధువర్గము లేక కులానికి చెందిన ఒక వ్యక్తి కారణంగా వీరు అనేక సమస్యలను ఎదుర్కొంటారు. వీరు మనుషుల మనోభావాలను సులభంగా అర్థం చేసుకుంటారు. మీనరాశి వారి సంతానం మంచి స్థాయిని సాధిస్తారు. ప్రకృతి సహజత్వానికి సమీపంగా జీవితం గడపాలన్న వీరి ఆశ నెరవేరుతుంది. ధనం లేకపోయినా దర్జాగా విలాసవంతమైన జీవితాన్ని వీరు గడుపుతారు. వీరితో ఉన్న అవసరాల కారణంగా బంధువులు, స్నేహితులు దగ్గరైన అవసరాలు తీరిన తరువాత కూడా సంబంధాలు కొనసాగుతాయి. ఈ రాశి వారికి ఆర్థిక ప్రయోజనాలు ఆశించిన గుర్తింపు రావడం కష్టమే. రావాల్సిన ప్రయోజనాలు ఏదో ఒక కారణం చేత నిలిచిపోతాయి. ఆర్థిక స్థిరత్వ పోరాటం కారణంగా కొన్ని ప్రయోజనాలు కూడా వీరు సాధించుకుంటారు. ముఖ్యమైన విషయాల మీద దృష్టి సారించడం, అధికమైన ఆశ లేకపోవడం చేత మానసిక ప్రశాంతత, విజయము కూడా మీకు లభిస్తుంది. ఈ రాశి వారు స్వసిద్ధంగా చాలా మంచివారు. ఏ విషయాన్ని కూడా రహస్యంగా దాచుకునే ఆలోచన వీరికి అయితే ఉండదు. రహస్యంగా దాచుకోవడం వీరికి అసలు చేత కాదు అని కూడా చెప్పాలి. ఇతరులకు అపకారం తలపెట్టడం, కుట్రలు పొందడం వీరికి అసలు చేత కాదు. ఈ రాశి వారికి కవితా రచన అంటే చాలా ఇష్టం. ఏదో ఒక పని చేస్తూ ప్రశాంతమైన జీవితం లేకుండా చేసుకుంటారు. అలా లేకపోతే వీరికి ఏమీ తోచదు. ఏదైనా పని చేయాలి అని అనుకున్నట్లయితే వారికి ఎవరైనా సరే తోడు ఉండాలి. వీరు ఒక్కరూ స్వతంత్రంగా ఏ పనిని కూడా చేయలేరు. మొదలుపెట్టిన పని పూర్తి చేసే వరకు కూడా వీరికి నమ్మకం కూడా కలగదు. ఈ రాశి వారు అనేక విషయాల్లో మానసికంగా ఆందోళన చెందుతుంటారు. శారీరకంగా చాలా దృఢంగా ఉన్నప్పటికీ పనులు చేయడంలో కంగారు పడుతూ ఉంటారు. పనులను తొందరగా చేయడం వలన, ఎక్కువ పనులు చేయడం వలన అలసిపోతూ ఉంటారు. వీరికి కళా సాహిత్య రంగాల్లో మంచి ఆసక్తి, నిపుణత ఉంటాయి. వంశపారంపర్యంగా లభించిన ఆస్తులను వృద్ధి చేస్తారు. ఇతరుల మాయమాటల ప్రభావం చాలా కాలం వీరి మీద ప్రభావం చూపుతుంది. నిదానం అవసరమని నిదానంగా వీరు గ్రహిస్తారు. ఈ రాశికి చెందినటువంటి వారు ఈ సమయంలో వైవాహిక జీవితం కాస్తంత ఒడిదుడుకులతో సాగినప్పటికీ ఆ తర్వాత సర్దుకుంటుంది. వీరి దాంపత్య జీవితం సాఫీగా సాగడానికి ఇరు వర్గాల బంధువులు కూడా సహకారం అవసరమవుతుంది. చూసారు కదా మీనరాశి వారి గురించి. మీనరాశి వారికి జూలై నెలలో రెండో వారంలో వీరి జీవితంలో ఒక స్త్రీ కారణంగా జరిగే మార్పుల గురించి కూడా మనమైతే ఇప్పుడు తెలుసుకున్నాం కదండి. ఇక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.